నకిలీ బంగారం పేరుతో మోసం చేసి చోరీ చేసిన ముఠా గుట్టు రట్టు, 2 గంటల్లోనే కేసు ఛేదన. నిందితుల అరెస్టు వివరాలు వెల్లడించిన Assistant Commissioner of Police Shri Rajavenkatareddy గారు.
29/11/2025 సాటర్డే రోజు మనకు రాత్రి 9:30 వనిత అని చెప్పేసి లేడీ ఒక మిల్క్ సెంటర్ సీతారాం నగర్ పల్లిలో రన్ చేస్తూ ఉంది. ఆమె ఫిఫ్త్ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ చేయడం జరిగింది. కొంతమంది వ్యక్తులు, ఒక నలుగురు వ్యక్తులు ఒక గత వారం రోజుల నుంచి ఆమె దగ్గరికి మిల్క్ కొంటామని చెప్పి వచ్చి పరిచయం చేసుకొని వాళ్ళ దగ్గర కొంత గోల్డ్ బిస్కెట్స్ ఉన్నాయి, అవి తవ్వకాలలో దొరికినాయి, మేము తక్కువ రేటుకి అమ్ముతామని చెప్పేసి గత వారం రోజుల నుంచి ఆమెను దగ్గరికి వచ్చి మాట్లాడడం జరిగింది. వాళ్ళ మాటలను నమ్మి ఆమె ఆ బంగారాన్ని వీళ్ళు ఫస్ట్ ఒక మోడల్గా కొంత బంగారం చూపించి, బిస్కెట్ చూపించి, దాని నుంచి కట్ చేసి కొంత భాగం ఇచ్చి చెక్ చేసుకోమంటే ఆమె చెక్ చేసుకున్న తర్వాత అది నిజమైన బంగారం అని అనుకుని, ఇది యాక్చువల్గా మార్కెట్లో కిలో బంగారం దాదాపు 1.25 ఉంది, 1.25 క్రోర్స్ ఉంది, 1 crore 25 lakhs ఉంది. అయితే వీళ్ళు దాన్ని 20 లక్షలకే కిలో బంగారం ఇస్తామని చెప్పేసి ఈమెను నమ్మించారు. ఈమె దగ్గర డబ్బులు లేకపోవడంతో లాస్ట్ 2-3 డేస్ నుంచి ఆమె ఒక 5 లక్షల రూపాయలు జమ చేసుకొని ఒక 33 తులాల బంగారం ఇస్తామని నమ్మించి ఆమె దగ్గర చూపించి బంగారం ఒక బిస్కెట్ కట్ చేసి ఇవ్వడం జరిగింది. ఆమె 5 లక్షల రూపాయలు పే చేసిన తర్వాత మళ్ళీ చూసుకుంటే ఆ బంగారాన్ని చెక్ చేస్తే అది ఫేక్ గోల్డ్ అని ఆమెకు తెలిసి ఇమీడియట్గా పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. దాంట్లో ఇమీడియట్గా నార్త్ రూరల్ సిఐ ఆధ్వర్యంలో శ్రీనివాస్ గారు, అలానే ఎస్హెచ్ఓ గంగాధర్, వారి టీం రాజేశ్వర్, రాజారెడ్డి అందరూ కూడా అలర్ట్ అయిపోయి ఇమీడియట్గా టీమ్స్ ఫామ్ చేసుకుని అన్ని బస్ స్టేషన్స్, రైల్వే స్టేషన్లో వీళ్ళ గురించి చెక్ చేయడం జరిగింది. దాంట్లో చెక్ చేసే భాగంలో డిచ్పల్లి రైల్వే స్టేషన్ దగ్గర వీళ్ళు ట్రైన్ ఎక్కడానికి సమయం రెడీగా ఉన్నప్పుడు వీళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళను విచారించినప్పుడు వీళ్ళంతా కూడా గుంటూరు వాస్తవ్యులు, గుంటూరు సంబంధించిన ప్రాంతానికి చెందినవారు. దీంట్లో మెయిన్గా శివ, అంకమ్మ, అంజమ్మ, గంగరాజు ఈ నలుగురు ఒక టీమ్గా గత 4 నెలల నుంచి టీమ్గా ఫామ్ అయ్యి వివిధ వీళ్ళకు ఈ 4 ఫేక్ గోల్డ్ బిస్కెట్లు వీళ్ళు ఒక పర్సన్ నుంచి అక్కడ ఎక్వైర్ చేసుకుని 4 నెలల నుంచి వీళ్ళు ప్లాన్ చేస్తూ ఉన్నారు. వివిధ ప్రాంతాల్లో వీళ్ళు విజిట్ చేయడం జరిగింది. అక్కడ కూడా ఇంకా ఏమైనా కేసులు ఉన్నాయనేది విచారణలో బాగా తెలుస్తుంది. దాంట్లో ఇంతకుముందు ఇక్కడ అంజమ్మ, అంకమ్మ ఇక్కడ పనిచేసింది కొన్ని సంవత్సరాల కిందట, ఇక్కడ కూలీగా లేబర్గా పనిచేసే నిజామాబాద్. ఆమె కొంత ఈ నిజామాబాద్ ప్రాంతం పరిచయం ఉండేసరికి వీళ్ళందరినీ కూడా తీసుకొని నిజామాబాద్ ప్రాంతానికి 20 రోజుల కిందట వచ్చి వీళ్ళందరూ కూడా శివాజీ నగర్లో ఒక రూమ్ తీసుకొని రెంట్కు ఉండి వీళ్ళు ఎవరిని మోసం చేద్దామనే ఉద్దేశంతో.